Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఆనందభైరవి కాళ్ళు నొక్కినందుకు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎలా అయినా ఇంతకింత పగ తీర్చుకుంటానని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనన్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దర్శన్ లాన్లో కూర్చొని అలా ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఒక అడ్రస్ నోట్ చేసుకునేసరికి ఇంకా పేపర్ అలా అక్కడ సోఫాపై ఉంటుంది. వెంటనే శరణ్య కాఫీ తీసుకొని దర్శన్ దగ్గరికి వస్తుంది. ఇంకా కరెక్ట్గా ఆ పేపర్ పైనే టీపాయ్ పై ఉన్న కాఫీ కప్ని పెడుతుంది శరణ్య. ఒక్కసారిగా అందులో ఉన్న కాఫీ అనేది ఒలగడంతో ఆ పేపర్ పై ఉన్న అడ్రస్ అంతా తుడుచుకొని పోతుంది. దర్శన్ కాల్ కట్ చేసి ఆ పేపర్ తీసుకొని చూడగానే పేపర్లో ఉన్నది మొత్తం కాఫీ మయం అయిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. హేయ్, నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా అని అంటాడు. ఏమైందండి అని అడుగుతుంది శరణ్య. ఏం చేసావో చూడు చూడు, ఈ పేపర్ పై ఉన్న అడ్రస్ మనకెంత ఇంపార్టెంటో తెలుసా? ఇప్పుడు ఒకవేళ మళ్ళీ కాల్ చేసి అడ్రస్ పోయిందండి ఇంకొకసారి చెప్పండి అంటే ఎంత చీప్గా ఉంటుందో తెలుసా? బిజినెస్కి మనకి ఇది ఎంత ముఖ్యమో తెలుసా? అదేమీ నీకు తెలీదు. వచ్చి ఇలా ఇలా నా ప్రాణాలు తీయడం మాత్రమే నీకు తెలుసు. ఛీ, నీతో మాట్లాడినా రాయితో మాట్లాడినా ఒకటే, ఎందుకు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు అని అడుగుతాడు దర్శన్. మీకు కావాల్సింది అడ్రస్సే కదా అని అంటుంది శరణ్య. ఏ నీకు తెలుసా, నువ్వు చెప్తావా అని అడుగుతాడు దర్శన్. ఇంకా వెంటనే ఆ అడ్రస్ని చెప్పేస్తుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్ శరణ్య వైపు చూస్తూ. చూడండి, కాఫీ కప్ అక్కడ పెట్టేటప్పుడు చూశాను, గుర్తుంది. మీరు ప్రతిదీ చిన్న విషయానికి ఎందుకు ఇంతలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారో, నాపై ఎందుకు పగ పెంచుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. ఏదైనా ఉంటే మనస్ఫూర్తిగా బయటికి చెప్పండి, అంతేకాని ఇలా కావాలనే లేనిపోని నిందల్ని నాపై వేయకండి. వెళ్ళొస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి శరణ్య దగ్గరికి వస్తుంది. శరణ్య, ఇదిగో ఈ లెటర్ తీసుకో అని అంటుంది. ఏంటత్తయ్య గారు ఇది అని అడుగుతారు. మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసి నిన్ను కూడా ఎండీగా చేయాలని ఒక ప్రపోజల్ తీసుకొచ్చారమ్మా. ఇది కంప్లీట్గా నీ యొక్క పని. ఎందుకంటే ఇప్పుడు చైర్మన్గా నేనున్నాను, మెంబర్స్గా అందరూ ఉన్నారు. ఇన్ని రోజులు ఎండీగా దర్శన్ ఉన్నాడు, ఎండీగా అసిస్టెంట్గా నువ్వు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నీ వల్ల ఎంతో బిజినెస్ జరిగింది, మనకి చాలా ప్రాఫిట్స్ వచ్చాయి, కాబట్టి నువ్వు కూడా మాతో పాటు ఆఫీస్కి రావాలంటే నీకు ఒక పొజిషన్ ఉండాలి కదా అని అంటారు ఆనందభైరవి. ఇదంతా వింటున్న అనన్య, కాంచన అందరూ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి రోహిత్ అండ్ ప్రీతి కూడా వస్తారు. ప్రీతి ఇంకా చూస్తూ ఉంటుంది శరణ్య వైపు. వద్దత్తయ్య గారు, నేను ఎలాంటి పదవిని ఆశించి ఆ రోజు అలా చేయలేదు. నా కుటుంబం బాగుండాలని ఏదో నాకు వచ్చింది చేశాను, అది సక్సెస్ అయింది. నాకు ఇంట్లో ఉండి అందరి పనులు చూసుకోవడమే ఇష్టం అత్తయ్య గారు అని వెళ్ళిపోతుంది శరణ్య. ఇంకా వెంటనే ప్రీతి, వావ్ శరణ్య చాలా గ్రేట్, ఇంత ఈజీగా ఆ జాబ్ని ఎలా వదులుకుంది అని అంటుంది ప్రీతి. అమ్మ ప్రీతి, నీకు ఒక విషయం చెప్పనా, శరణ్య నిజంగా చాలా మంచిది. ఆ రోజు మీ ఇద్దరి మధ్యలో అపార్థాలు వచ్చాయి, కానీ ఆ అపార్థాలు లేకుండా ఇద్దరు ఇంటికి తోటి కోడళ్ళు కాబట్టి సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండండి, సరేనా అని అంటారు ఆనందభైరవి. అర్థమైంది అత్తయ్య గారు, ఆ రోజు నేను శరణ్య విషయంలో తొందరపడ్డాను, కానీ ఇప్పుడు అలా చేయను అని చెప్పి ఇంకా వంట చేస్తున్న శరణ్య దగ్గరికి వెళ్తుంది ప్రీతి. హాయ్ శరణ్య, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఇవాళ మా ఆయనకి ఇష్టమైన సాంబార్ చేస్తున్నాను అని అంటుంది శరణ్య. ఓ అవునా, అయితే నేను రోహిత్కి ఇష్టమైన గుత్తి వంకాయ చేస్తాను అని చెప్పి ఇంకా ప్రీతి శరణ్య ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా వంట చేస్తూ ఉంటే అదంతా చూస్తూ అనన్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రీతి, నాకు సగం తలనొప్పి నీ వల్లేనే, నువ్వు సరిగ్గా ఉండడం వల్లే నువ్వు నాకు పనులు చెప్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నావు. నీకే ఏదో ఒకటి అయ్యేలా చేస్తా, నువ్వు పోతే నాకు సంతోషంగా ఉంటుంది అని ఒక ప్లాన్ వేసుకుందామని ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. ఇంకా లంచ్కి అందరూ వచ్చి భోజనం చేస్తూ ఉంటే శరణ్య దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దర్శన్ ఆఫీస్కి వెళ్ళడమా శరణ్య, నువ్వు తినేసాయని చెప్పినా సరే తినకుండా దర్శన్ గురించి ఎదురు చూస్తూ ఉంటుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా ఇంకా దర్శన్ లేటుగా ఇంటికి వస్తాడు. నాన్న దర్శన్, నీకోసమే శరణ్య ఎంతసేపటి నుండి ఎదురు చూస్తోందో తెలుసా? నీకు నచ్చిన వంటలన్నీ శరణ్య తన చేత్తో చేసింది. తను తిందామంటే నువ్వు వచ్చాకే తింటానని మొండి పట్టు పట్టింది. ఇదిగో ముందు నువ్వు భోజనం చేయి నాన్న అని అంటారు ఆనందభైరవి. ఇంక శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు దర్శన్. పొయ్యి పొయ్యికి ఈ నాటకాలు ఎందుకో అని మనసులో అనుకుంటాడు దర్శన్. అలా ఇంకా హ్యాపీగా శరణ్య చేసిన వంటని తింటూ చూస్తూ ఉంటాడనమాట దర్శన్. దర్శన్ వైపు సంతోషంగా చూస్తుంది శరణ్య. ఆనందభైరవి మాత్రం దర్శన్ని గమనిస్తుంది. ఏంటి దర్శన్లో చాలా మార్పు వచ్చింది, శరణ్య వైపు కోపంగా చూస్తున్నాడు, అసలు ఏం జరిగింది దర్శన్కి అని ఆలోచనలో పడతారు ఆనందభైరవి.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అనన్య ప్రీతి రూమ్ దగ్గరికి వెళ్ళి కావాలని ఇంకా అలా అక్కడ ఒక ఆయిల్ వేస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ మీద కాలు వేసి జారి పడిపోయి నడుం విరిగిపోతుంది. అప్పుడైనా దెబ్బకి మూల కూర్చుంటుంది ఆ ప్రీతి అని చెప్పి ఇంకా అలా ఆయిల్ వేస్తూ ఉంటుందన్నమాట అనన్య. అప్పుడే కరెక్ట్గా ప్రీతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ప్రీతి నడుచుకుంటూ వచ్చిన వెంటనే కరెక్ట్గా అక్కడ అడుగు వేసేలోపు ఆనందభైరవి అమ్మ ప్రీతి అని పిలుస్తుంది. వెంటనే వెనక్కి తిరుగుతుంది ప్రీతి. ఏంటత్తయ్య గారు అని అడుగుతారు. ఏం లేదమ్మా, ఒకసారి కిందకి వెళ్ళి వాచ్మెన్ని పిలుచుకురావా అని అడుగుతుంది. సరే అత్తయ్య, ఎందుకు అని అడుగుతుంది. జనరేటర్ ఒకసారి ఆన్లో ఉన్నట్టుంది చూసిరమ్మని చెప్పని ఏదో ఒక పని చెప్పి పంపించేస్తుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి అనన్య దగ్గరికి వెళ్ళి అనన్యని లాక్కు వచ్చేస్తుంది. ఇంకా అలా అనన్య ఆ ఆయిల్పై పడిపోతుంది. ఇది నీ పరిస్థితి. ఇంకొకసారి ఇంట్లో ఎవరికైనా నువ్వు మళ్ళీ ఇలాంటి చేయాలనుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళబోతుంటే కరెక్ట్గా శరణ్య ఏడుస్తూ కనబడుతుంది. ఇంకా శరణ్య వైపు చూస్తుంది ఆనందభైరవి. పక్కనే దర్శన్ కూడా ఉంటాడు. ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు? హా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నన్ను చంపాలనుకున్నావు నువ్వు. అలాంటిది నేను నీ విషయంలో ఎందుకు రాజీ పడాలి? నువ్వు ఇలా పైకి కనిపిస్తావు కానీ నీలో ఉన్న రాక్షసి గురించి నాకు మాత్రమే తెలుసు అని గట్టిగా అంటాడు శరణ్యతో దర్శన్. ఏవండి, నేనేం పాపం చేశానండి? నేను మిమ్మల్ని ఎందుకు చంపించాలనుకుంటానండి? లేదు, నేను మిమ్మల్ని చంపించాలనుకోలేదు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. వెంటనే పాపం శరణ్య, మరేంటిది ఈ వీడియో ఏంటి? సమీరని చంపేశావు, నన్ను కూడా చంపమని రౌడీతో చెప్పావు. అలాంటిది నిన్నింక నేను జీవితంలో నమ్ముతానా? ఛీ వెళ్ళు అని ఇంకా దర్శన్ కింద పడుకోబెట్టి శరణ్యని దర్శన్ బెడ్పై పడుకుంటాడు. అదంతా చూసి గమనిస్తారు ఆనంద భైరవి. అంటే దర్శన్ యాక్సిడెంట్కి వెనుకున్న కారణం శరణ్య అని దర్శన్ నమ్ముతున్నాడు. లేదు, ఇలా జరగకూడదు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి అని ఆనందభైరవి ఆలోచనలో పడి ఇంకలా అక్కడి నుండి వచ్చేస్తారనమాట ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి అలా ఇంకా బయలుదేరుతుంది. బయలుదేరి ఎక్కడైతే దర్శన్కి యాక్సిడెంట్ అయిందో ఆ ప్లేస్కి వెళ్తారు ఆనంద భైరవి. చుట్టూ చూస్తారు. అక్కడ పోల్కి ఒక సీసీటీవీ కెమెరా ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళి ఒకసారి ఆ సీసీటీవీని చెక్ చేయాలి అని అంటుంది. సరే మేడం అని సీసీటీవీని చూపిస్తారు. చూపించేసరికి ఆ రోజు దర్శన్ని యాక్సిడెంట్ చేస్తారు కదా ఒకరు. ఇంకలా దర్శన్ తప్పించుకోబోయి చెట్టుకి గుద్దుకున్నట్టు అప్పుడే ఒక రౌడీ అలా ఇంకా అనన్యకి కాల్ చేసి, హలో మేడం, మేము చెప్పినట్టే చంపేశాం, అతను పైకి పోతాడు అని చెప్పి వెళ్ళిపోతే తర్వాత ప్రీతి వచ్చి అతన్ని కాపాడినట్టు ఇదంతా రికార్డ్ అయి ఉంటుంది. వెంటనే ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసుకుంటుంది ఆనంద భైరవి. ఇది వెంటనే ఈ రౌడీ ఫేస్ని జూమ్ చేసి ఖచ్చితంగా ఇన్స్పెక్టర్ గారిని కలవాలి, ఇన్స్పెక్టర్కి కలిస్తే ఈ క్రిమినల్ ఎవరో చెప్తారు అని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ఆనంద భైరవి. ఇంకక్కడ ఇన్స్పెక్టర్ వీరభద్రం ఉంటారు. మేడం రండి కూర్చోండి, ఏమైంది, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా మేడం అని అంటారు. ఏం లేదు సార్, ఒక 10 days back మా దర్శన్కి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ చేసిన వాడు మా దర్శన్ కళ్ళ ముందే ఎవరితోనో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఒకసారి ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఆ రౌడీని చూసి వాడు ఎవడో మీకు తెలుసుంటుందేమో అని అడగడానికి వచ్చాను సార్ అని అంటుంది ఆనంద భైరవి. ఓ మేడం, ఇప్పట్లో రౌడీలు క్రిమినల్లు చాలా పెరిగిపోయారు. ఒకవేళ నాకు తెలుసుంటే ఖచ్చితంగా నేను చెప్తాను మేడం. ఒక పని చేయండి, మీరు కంప్లైంట్ అఫీషియల్గా ఇవ్వండి, నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను అని అంటారు ఎస్ఐ వీరభద్రం. లేదు సార్, ఇది కొంచెం పర్సనల్ అందుకే అని అనేసరికి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తారు. ఆ రౌడీని చూస్తారు. మేడం, ఈ రౌడీ మొన్నే అరెస్ట్ అయ్యాడు మేడం, కావాలంటే చూడండి అని చూపించేసరికి ఆ రౌడీ ఒక పిక్ పాకెట్ కేసులో అరెస్ట్ అయి ఉంటాడు. ఆనంద భైరవి ఆ రౌడీ దగ్గరికి వెళ్తుంది. చెప్పరా, చెప్పు, ఎవర్రా నీకు ఆ రోజు ఫోన్ చేసి డబ్బిచ్చింది, దర్శన్ గారిని యాక్సిడెంట్ చేయమంది ఎవరు అని ఆ ఎస్ఐ ఇన్స్పెక్టర్ అయితే కొడుతూ ఉంటాడు ఆ రౌడీని. వెంటనే ఆనంద భైరవి దర్శన్కి కాల్ చేస్తుంది. హలో అమ్మా అని అంటాడు దర్శన్. నాన్న దర్శన్, నువ్వు వెంటనే శరణ్యతో కలిసి పోలీస్ స్టేషన్కి రా అని అంటారు. ఏంటి శరణ్యనా, ఎందుకమ్మా అని అడుగుతారు. చెప్తున్నాను కదరా, రా నాన్న అని అంటారు. సరే అని శరణ్య దగ్గరికి వెళ్తారు దర్శన్. శరణ్య, అమ్మ మనల్ని రమ్మంటుంది అని అంటారు. ఎక్కడికండి అని అడుగుతారు. పోలీస్ స్టేషన్కి. ఎందుకో తెలీదు, రా వెళ్దాం అని దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. అప్పుడే కరెక్ట్గా ఆనంద భైరవి దర్శన్ని చూస్తుంది. అమ్మా ఏమైంది, ఇక్కడికి అర్జెంటుగా ఎందుకు రమ్మన్నావు అని అడుగుతారు. నాన్న దర్శన్, ఆ రోజు నువ్వు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక రౌడీని చూశాను, వాడి మాటలు విన్నాను అని శరణ్యతో నిన్న రాత్రి చెప్తున్నావు కదా, ఆ రౌడీ వీడేనా అని అడుగుతారు ఆనంద భైరవి. వెంటనే దర్శన్ ఆ రౌడీ వైపు చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును వీడే అమ్మా, ఇదిగో నీ దగ్గర ఈ నిజాన్ని దాచినందుకు నన్ను క్షమించమ్మా, కానీ నీకు చెప్పాల్సిందే, ఈ శరణ్య ఉంది కదా, ఈ శరణ్యనే దర్శన్ నన్ను యాక్సిడెంట్ చేయించాలని పూనుకుంది. నన్ను చంపి ఈ ఆస్తంతా తన సొంతం చేసుకోవాలని చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే నా ప్రాణమైన సమీరని చంపేసింది. ఇప్పుడేమో నన్ను యాక్సిడెంట్ చేయించింది. తనకి మాయ ముసుగు వేసుకుందమ్మా, తనకి మనం కాదు, తనకి ఆస్తి అంటేనే ముఖ్యం అని అంటాడు దర్శన్. నాన్న దర్శన్, ఇదిగో ఇలా నువ్వు మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోయావని, అబద్ధాలను నమ్ముతున్నావనే డైరెక్ట్గా నిన్ను శరణ్యను తీసుకొని ఇక్కడికి రమ్మని చెప్పాను. చూడు నాన్న, శరణ్య చాలా మంచిది. ఆ విషయం నువ్వు తెలుసుకోవడానికే ఇదంతా. రేయ్, ఆ రోజు నీకు డబ్బిచ్చింది తనేనా అని అడుగుతారు ఆనందభైరవి. అంటే మేడం మేడం అని అనేసరికి ఇంకా అలా చెంప మీద కొడతారు ఆనందభైరవి. నిజం చెప్తే బ్రతుకుతావు, లేకపోతే చస్తావు అని అంటుంది. మేడం ఎవరో తెలియదు మేడం, కానీ ఫోన్ చేసి చెప్పమన్నారు మేడం అని అంటారు. ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి, అప్పుడు ఎవరి నిజం ఏంటో తెలుస్తుంది అనేసరికి ఇంకా రౌడీ ఫోన్ నుండి కరెక్ట్గా అనన్యకి ఫోన్ చేస్తాడు. హలో ఏంటి అని అంటుంది అనన్య. మేడం మీరు చెప్పినట్టు చేశాను కదా మేడం, మరి డబ్బులు కొంచెమే పంపించారు అని అంటాడా రౌడీ. రేయ్, నేను నీకు మాట్లాడుకుందంతకే కదా, అందుకే అంతే పంపించాను, ఇంకా ఇంకా ఎక్కువ చేయొద్దు, నీకు ఈ అనన్య గురించి తెలీదు అని అనేసరికి ఒక్కసారిగా అనన్య గొంతు అండ్ అనన్య అనే పేరు విని దర్శన్, శరణ్య, ఆనందభైరవి షాక్ అయిపోతారు. అక్క అంటే నాపై నిందలు వేయాలనుకుంది అక్క అని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అలా ఇంకా వెంటనే తనైతే శరణ్య, చూడమ్మా శరణ్య, నువ్వు ఇంకా ఆ విషనాగుని నమ్ముతున్నావు, అది నీ తప్పే, ముమ్మాటికి నీ తప్పే, ఇప్పటికైనా అర్థమైంది కదా, రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా సాక్ష్యాన్ని తీసుకొని బయలుదేరుతారు జగదాత్రి ఇంకా శరణ్య వాళ్ళైతే. అలా ఇంకా శరణ్య, దర్శన్, ఆనందభైరవి ముగ్గురు కలిసి ఇంటికి రీచ్ అవుతారు. అప్పుడే అనన్య అలా ఇంకా కూర్చొని పాటలు పాడుకుంటుంటే శరణ్య వచ్చి అనన్య చెంప పగల కొడుతుంది. ఛీ, నీ గురించి నేను ఎన్నో అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు నన్ను కావాలనే మోసం చేశావని. ఎందుకక్క ఆ రౌడీకి నువ్వు డబ్బులిచ్చి ఆయన్ని యాక్సిడెంట్ చేయమన్నానని నా పేరు ఎందుకు చెప్పించావు అని గట్టిగా అడుగుతుంది శరణ్య. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. అనన్య నేను చెప్పేది విను అని అంటుంది. ఏయ్, ఇంకేం చెప్తావు నువ్వు, ఈ ఇంట్లో నీకు ఉండే అర్హత లేనే లేదు. ఇప్పుడు ఈ నిజం ఒకవేళ బయట పడిందనుకో నీ బ్రతుకు ఏమవుతుందో నీకే అర్థం అవ్వాలి. నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు, వెళ్ళి అవుట్ హౌస్లో ఉండు అని ఇంకా ఆనందభైరవి గట్టిగా చెప్పేసరికి కాంచన, అనన్య భయపడుతూ ఉంటారు. శేఖరం అమ్మ అమ్మ వాళ్ళనేం చేయొద్దమ్మా అని చెప్పి తన వైపు తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు.
ఇటువైపు దర్శన్ శరణ్యతో, శరణ్య నేను నా రౌడీ మాటలు విని నువ్వే ఫోన్ చేయించావేమో, నువ్వే నన్ను చంపించడానికి ట్రై చేసావేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వంటే ఏంటో. I'm sorry, I'm very sorry Saranya, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. మరి ఆ రోజు సమీర్ అని చంపింది అని అంటారు. నాన్న దర్శన్, ఆ రోజు సమీర్ అని ఎవ్వరూ చంపలేదు, తనే లోయలో పడిపోయింది. ఆ వీడియో నువ్వు చూసిందంతా ఒకరు ఇదిగో ఆ గుంటనక్క అనన్య చేసిన నిర్వాకమే. ఈ విషయంలో నన్ను నమ్ముతావు కదా, కాబట్టి శరణ్యపై నీకున్న అనుమానాలన్నీ తీసేసేయ్. నువ్వు శరణ్య ఒక్కటిగా ఉండాలి అని ఇద్దరి చేతులు కలుపుతారు ఆనందభైరవి. దర్శన్ శరణ్య అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఆనందభైరవి వాళ్ళిద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.